ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ సంబంధంలోనైనా, ఏ సంబంధమైనా, అది వైవాహిక జీవితమైనా, తల్లిదండ్రులు బిడ్డలైనా, స్నేహితులైనా, ఒక కమిట్మెంట్ అని ఉంది. ఆ కమిట్మెంట్లో లాయల్టీ అనేది చాలా ప్రాముఖ్యం. అనగా ఒక నిబద్ధత ఉండాలి, ఒక సద్భక్తి మన జీవితాల్లో కలిగి ఉండాలి. లాయల్టీ అనేది ఒక బాధ్యత కదా, ఒక భారంతో బాధ్యతతో నెరవేర్చవలసింది ఆ సద్భక్తి అనేది మనం గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ కమిట్మెంట్ మన జీవితాల్లో ఉంటే దేన్నైనా మనం జయించగలుగుతాం, దేన్నైనా మనం ఎదుర్కోగలుగుతాం. ఎలాంటి మనసుపర్ధాలు, భేదాభిప్రాయాలు, కష్టం లాంటి పరిస్థితులు వచ్చినా మనం ఎదుర్కోగలుగుతాము అనేది మనం గమనించాలి. ఈ రోజుల్లో నేను ఎక్కడ గమనించినా కమిట్మెంట్ అనేది చాలా తక్కువ అవుతుంది. అది బంధాలలో అయినా, అది పనులలో అయినా, అది సంఘాలలో అయినా, ఎక్కడైనా కూడా కమిట్మెంట్ తక్కువైపోయి ఎంజాయ్మెంట్ చేయాలి, ఇది కాకపోతే ఇంకొకట్లే అనే ఆలోచనలో చాలామంది జీవిస్తున్నట్టు నేను గమనిస్తూ వస్తున్నాను. ఒక సర్వే పరంగా గమనిస్తే ఈ రోజుల్లో పెళ్ళైతే, ఈ తరములో పెళ్ళైతే టూ ఇయర్స్ లోపు విడాకులు తీసుకునేవారు ఎక్కువగా ఉన్నారంట. రెండు సంవత్సరాల లోపు విడాకులు తీసుకునేవారు ఎక్కువగా ఉన్నారు అనేది ఇంకొక సర్వే పరంగా ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో అతి ఎక్కువ శాతం విడాకులు కలిగిన దేశం పదిలో టాప్ టెన్లో ఏ ఏ దేశం ఉంది అంటే భారతదేశం. మళ్ళీ మనం దీని గురించి మాట్లాడతాం, దాని గురించి మాట్లాడతాం, అన్నీ మాట్లాడతాం. కానీ భారతదేశము టాప్ టెన్ కంట్రీస్ డివోర్స్ కేసెస్లో ఒక కంట్రీ ఇండియా అనే మాట ఉంది. కాబట్టి మన జీవితాల్లో కమిట్మెంట్ అనేది ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈ వీడియోని మీరు చూడండి. ఈ వీడియో నేను చూపెడుతున్నప్పుడు నాకు కూడా ఒక ఆలోచన కలిగింది. ఈ రోజుల్లో ఇంత కమిట్మెంట్ ఉందా? అగ్గిపుల్లలు ఇవి. అగ్గిపుల్లల్లో భార్యాభర్తలు ఇద్దరు నడుస్తున్నారు. భార్య కాలిపోతుంది అగ్నిలో, అనగా పుల్ల కాలిపోతుంటే భర్త ఏం చేస్తున్నాడంటే భార్యను హద్దుకొని ఇద్దరు కాలిపోయి అంత కమిట్మెంట్తో వారు జీవించారు. అంటే ఇప్పుడు మీరు కాలిపోండి, మీరు దుంకేయండి అని అనట్లేదు. వారికి ఉన్న కమిట్మెంట్, భార్య బాధని భర్త బాధగా భావించి, భర్త బాధని భార్య బాధగా భావించి జీవించే ఒక కమిట్మెంట్తో, ఒక లాయల్టీ. నేను చెప్పే మాట లాయల్టీ is very important. ఆ లాయల్టీతో మనం జీవిస్తే మనం ఆశీర్వదింపబడతాం, అనేకులు ఆశీర్వాదకరంగా ఉంటాం. మన జీవితాల్లో భేదాభిప్రాయాలు, శోధనలు, అతి ముఖ్యంగా సాతానుడు జోక్యం చేసుకోవడానికి భయపడతాడు అనేది మనం గమనించాలి. అలాంటి కమిట్మెంట్, అలాంటి లాయల్టీ, అలాంటి నిబద్ధత, అలాంటి సద్భక్తి మీ జీవితాల్లో ఉండాలని మీ ప్రియతమ అన్న జోషిన గారు స్థాపించారు. ఆయన కుమారులుగా భక్తి సింగ్ అని నేను ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. అతి ముఖ్యంగా ప్రతి శనివారం మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని దయచేసినందుకు దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. దేవుడు మీ జీవితాల్లో, మీ సంబంధాలలో, అతి ముఖ్యంగా దేవుడితోని మీరు చేసిన కమిట్మెంట్లో సద్భక్తితోని, ఒక లాయల్టీతోని మీరందరూ, మనమందరము జీవించునుగాక. ఆమెన్.